వాస్తు శాస్త్రంలో నిద్రించే దిశలు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం నిద్రించే దిశ మన జీవితంలో శుభ, అశుభ సంకేతాలకు హేతువు అవుతుంది. నిద్రించే దిశలతోనే ఫలితాలు. నిద్రించే దిశ విషయంలో జాగ్రత్త లేకుంటే మనం చాలా ప్రతికూల ఫలితాలను చూడాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏ దిశలో తలపెట్టి పడుకోవాలి, ఎలా పడుకోవాలి అనేది తెలుసుకోవాలి. తదనుగుణంగా మంచి దిశలోనే నిద్రించాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ఇంట్లో మనం నిద్రించే దిశ రకరకాల ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది. ఈ దిశలో తలపెట్టి నిద్రిస్తే మంచిది. సహజంగా నిద్రించేటప్పుడు మనం నైరుతి వైపు తలపెట్టి ఉత్తరం వైపు కాళ్లు పెట్టి నిద్రించాలి అని చెబుతారు. అయితే నైరుతి వైపు మాత్రమే కాకుండా కొన్ని శుభ ఫలితాలను కలిగించే దిశలు కూడా ఉన్నాయి. ఆ దిశలో తలపెట్టి నిద్రిస్తే మంచిదని చెబుతున్నారు. తూర్పు దిశలో తలపెట్టి నిద్రిస్తే ఆ వ్యక్తి జీవితంలో సుఖం, సంతోషం కలుగుతాయి. ఈ దిశల్లో తలపెట్టి నిద్రిస్తే జరిగేదిదే. పడమర దిశకు తలపెట్టి నిద్రపోతే చిరాకు, ఆందోళనలు ఎక్కువగా ఉంటాయని చెబుతున్నారు. దక్షిణ దిశలో తలపెట్టి నిద్రపోతే కీర్తి, విద్య, శాంతి కలుగుతాయి. ఈ దిశ కూడా నిద్రకు ఎంతో మంచిదని చెబుతున్నారు. నైరుతి వైపు తలపెట్టి నిద్రపోతే జీవితంలో అభివృద్ధి చెందుతారని చెబుతున్నారు. ఇక ఈశాన్యం వైపు తల ఉంచి నిద్రపోతే కలహాలు, రుణాలు వంటి సమస్యలతో ఇబ్బంది పడతారని చెబుతున్నారు. ఈ దిశలో తలపెట్టి పడుకుంటే మరణ భయం. ఆగ్నేయం వైపు తల ఉంచి నిద్రపోతే రుణబాధలు కలుగుతాయని చెబుతున్నారు. వాయువ్యం వైపు తల ఉంచి నిద్రపోతే అనేక పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయని, అది ఏమాత్రం మంచిది కాదని చెబుతున్నారు. ఉత్తర దిశలో తలపెట్టి నిద్రిస్తే చాలా ప్రమాదం జరుగుతుందని, అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంటుందని, మరణం కూడా సంభవించవచ్చునని చెబుతున్నారు. అందుకే మనకు శుభఫలితాలను కలిగించే దిశలలో తలపెట్టి నిద్రపోవడం మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు.